పోలీసులు duvvada srinivas కోసం వెతుకుతా ఉన్నారు. duvvada srinivas కర్మ కాలి పోలీసు వాళ్ళకి దొరికిందా? duvvada srinivas గారు, మీరు యాడున్నా పోలీసు వాళ్ళకి సరెండర్ అవ్వండి. ఎందుకంటే మళ్ళీ యాడైనా బయట కనిపించారు అనుకో, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చెప్పులతోటి రాళ్లతో. వాళ్ళ వైఫ్ని చూడండి ఒకసారి ఎంత పద్ధతిగా ఉందో. కానీ వీళ్ళని వదిలేసి వేరే దాని దగ్గరికి వెళ్ళినారు. అందరికీ నమస్తే, నేను మీ Pavan, welcome to our channel. నేను ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నా అంటే ఈ ఐటమ్ రాజా, ముద్దుల రాజా duvvada srinivas గురించి మాట్లాడుతున్నా. రీసెంట్గానే Duvvada Srinivasకి పోలీసు నోటీసులు వచ్చింది. పోలీసులు duvvada srinivas కోసం వెతుకుతా ఉన్నారు. duvvada srinivas కర్మ కాలి పోలీసు వాళ్ళకి దొరికిందా? duvvada srinivas chapter close. మొన్నటికి మొన్న వల్లభనేని వంశీ అరెస్ట్, రీసెంట్గా పోసాని మురళీకృష్ణ అరెస్ట్, రేపటి రోజున duvvada srinivas arrest. వీళ్ళందరి మీద కామన్గా కేసు ఎందుకు అయిందంటే వేరే వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి ప్రెస్ మీట్ పెట్టి గలీజ్గా మాట్లాడినందుకు. అసలు మనం duvvada srinivas గురించి తెలుసుకునే ముందు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. duvvada srinivas గ్రానైట్ కోరీలు రన్ చేస్తూ ఉంటున్నాయి. గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా పైసలు సంపాదించుకున్న duvvada srinivas, ఒక్కసారి duvvada srinivas ఫ్యామిలీ ఫోటో చూద్దాం మనము. ఇది duvvada srinivas ఫ్యామిలీ. వాళ్ళ వైఫ్ని చూడండి ఒకసారి ఎంత పద్ధతిగా ఉందో. ఈయనను చూడండి ఎట్లున్నాడో. ముసలోడికి కట్ట తీసుకుని వెళ్ళాల్సిన ఏజ్లో ఈమెకి ఇంకొకరు ఆమెను కూడా చూపిస్తాం, మీ అందరికీ తెలిసిందే, ఇంకా ఎందుకు చూపించడం. కానీ వాళ్ళ కూతురు పాపం, ఈ అమ్మాయికి ఈయనకి పెళ్ళయింది, ఇప్పుడు చిన్న కూతురు, ఈ పిల్లకి పెళ్ళి చేయాలా. కానీ వీళ్ళని వదిలేసి వేరే దాని దగ్గరికి వెళ్ళిన. ఇప్పుడు ఆమెను చూపిస్తాను. ఈమె ఇంతకుముందు రోడ్ల మీద రికార్డింగ్ డాన్సులు వేసుకునే ఆమెను పట్టుకుని ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాడు. ఈయన ఒక ఎమ్మెల్సీ అని చెప్పి మర్చిపోయిండు అనుకుంటా. రోడ్ల మీద డాన్సులు వేసుకునే ఆమెను తీసుకొచ్చి ఇప్పుడు రోడ్డు మీద చీరలు అమ్ముకుంటా ఉన్నాడు ఈమెతో కలిసి. ఎందుకంటే ఈయన దగ్గర ఉన్న పైసలు మొత్తం అయిపోగొట్టింది ఈ మాధురి. రోడ్డు మీద చీరలు అమ్ముకుంటా ఉన్నాడు, 2000కు ఒక చీర, 3000కు ఒక చీర, 4000కు ఒక చీర అని చెప్పి. ఇప్పుడు duvvada srinivas చీరలు అమ్ముకుంటున్నాడు. ఓకే, జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేసి లేకుంటే సజ్జల స్క్రిప్ట్ ఇచ్చి ఆ రోజు కళ్యాణ్ గారి గురించి మాట్లాడిండు, 50 కోట్లు చిరంజీవి దగ్గర ప్యాకేజ్ తీసుకుంటున్నాడు, అందుకోసమే పవన్ కళ్యాణ్ సైలెంట్గా ఉంటున్నాడు అని చెప్పి ఈయన మాట్లాడిండు. జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు duvvada srinivas మీద కేసు వేసిర్రు. ఆడికెళ్ళి ఈ duvvada srinivas కనిపిస్తలే, ఈ మాధురి కనిపిస్తలే, వీళ్ళిద్దరు ఫోన్లు కూడా పనిచేస్తలేదు. ysrcp పార్టీకి వెళ్ళి నాకు ఒక్క ముక్క అర్థమవుతలే, ఎవరైనా జగన్ కానీ సజ్జల కానీ ఏమైనా స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడరని చెప్తే విచ్చలవిడిగా మాట్లాడి ఇప్పుడు జైలు పాలు ఇవ్వాల్సిన అవసరమా? అదే జగన్మోహన్ రెడ్డి మాట అయినా కూడా అదే సజ్జల స్క్రిప్ట్ ఇచ్చింది చదవకుండా నువ్వు నార్మల్గా మాట్లాడుంటే నార్మల్గా ఉంటుండే. ఇప్పుడు నువ్వు జైల్లో చిప్పకూడదు తినాలా. బోరగడ్డ అనిల్ తింటున్నాడు, వల్లభనేని వంశీ తింటున్నాడు, మురళీకృష్ణ తింటున్నాడు, రేపటి రోజున నువ్వు కూడా తింటావు. మీ ysrcp పార్టీ వాళ్ళు అందరూ మెల్లమెల్లగా జైలుకి వస్తారు, అందరూ జైల్లో చిప్పకూడదు తింటారు. ఇది మాత్రం వాస్తవం. మీరందరూ నోరు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. నాకు ఒక డౌట్ duvvada srinivas, రేపటి రోజున నేను జైలుకి తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి అందరికీ ఫోన్ చేసి విమర్శిస్తూ ఉంటాడు కదా, ఇప్పుడు మాధురికి ఫోన్ చేస్తాడా లేకుంటే మీ ఫస్ట్ వైఫ్ ఫోన్ చేస్తాడా?
అమ్మ నేనున్నా అమ్మా, మీ ఆయనని అక్రమంగా అరెస్ట్ చేసిండమ్మా అని చెప్పి మీ ఫస్ట్ వైఫ్తో మాట్లాడతాడా లేకుంటే ఈమెతో మాట్లాడతాడా? ఓకే మాట్లాడింది అనుకుందాం. రేపు రోజున నువ్వు జైలుకి పోయిన రోజు మరి నీ మాధురి ఒక్కతే రోడ్డు మీద డాన్సులు వేసుకుంటూ ఉంటుందా, మళ్ళీ ఆ చీరలు అమ్ముకుంటూ ఉంటుందా? మరి మాధురి లైఫ్ ఎట్లా? నీకంటే ముసలోడు నీ ఏజ్ అయిపోయింది, మరి మాధురి అడిగిపోతా చెప్పు. మాధురి మంచి వయసులో ఉంది. మళ్ళీ మాధురికి వాళ్ళ కూతురికి మళ్ళీ చూపిస్తాను నేను, మాధురికి వాళ్ళ కూతురికి ఏజ్ ఎంతో కాదు, జస్ట్ 7 years gap అంతే. 7 years gap ఉన్న ఆమెతో రోడ్ల మీద ఇట్లా ముద్దులు పెట్టుకుంటా ఉన్నాడు ఈ వ్యక్తి. ysrcp పార్టీ వాళ్ళందరూ మళ్ళీ ఈయన మాట్లాడిన మాటలు హైలైట్ చేస్తూ ఓ పెద్ద ఎలివేషన్ ఇస్తున్నారు. అసలు ఇట్లాంటి పనులు చేసిన వాడిని పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేయకుండా ఇప్పటికీ మీరు ఉంచుకుంటున్నారంటే మీ పార్టీ భవిష్యత్ ఏంటో, మీ పార్టీ స్థాపన ఏంటో అందరికీ అర్థమవుతుంది. అసలు మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఒక్కలైనా మనుషులు ఉన్నారు? ఒక్కలంటే ఒక్కరు, ఏ ఒక్కడైనా చక్కగా పనిచేసిండా? ఈయన మాట్లాడుతూ ఉంటాడు కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి. వీడి ఇంట్లో వీడు చక్కగా కడుక్కోలేడు కానీ బయట ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాడు ఈ పెద్ద మనిషి. అవసరం వీడికి? కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళందరూ ఈయన ఏడ కనిపించినా రాళ్లతోటి, చెప్పులతోటి, టమాటాతోటి, గుడ్లతోటి కొడతా గిట్లని చెప్పి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. duvvada srinivas గారు మీరు దొరికితే పోలీసు వాళ్ళకైనా దొరకాలా, లేకుంటే సపోర్ట్ చేయకుండా ఆడికైనా బయటికి వెళ్ళి అడుక్కోవాలా? కూటమి ప్రభుత్వం ఎట్లా మీరు కనిపించిరా మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొడతారు ఇట్లని చెప్పి చాలామంది కామెంట్లు చేస్తున్నారు. duvvada srinivas గారు మీరు యాడున్నా పోలీసు వాళ్ళకి సరెండర్ అవ్వండి. ఎందుకంటే మళ్ళీ యాడైనా బయట కనిపించారు అనుకో, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చెప్పులతోటి, రాళ్లతోటి, గుడ్లతోటి, టమాటాలతోటి కొడతా అని చెప్పి చాలామంది ట్రై చేస్తున్నారు. ప్లీజ్ యాడున్నా పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి, లేకుంటే మీ duvvada మాధురి ఒక్కతే అయిపోతుంది. ఇంకా ఇది చూసుకో, రేపటి రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడేమో అని చెప్పి మా కెమెరామ్యాన్ కూడా చాలా ట్రై చేస్తున్నాడు మాధురి గురించి. వీలైతే నెంబర్ కూడా ఇచ్చేసాయి. ఏదేమైనా సరే duvvada srinivas చేసిన మాటలకి, ysrcp పార్టీ వాళ్ళు మాట్లాడే మాటలకి హద్దు అద్భం లేకుండా పోతుంది. రోజు రోజున వీళ్ళు గుండా లెక్క తయారవుతారు, గుండా లెక్క. బయటికి వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చే ముందు వాడు ఎలా అంటాడు, ఏంది కదా గిట్ల అని చెప్పి తెలుసుకోవాలి. duvvada srinivas 50 కోట్లు ఇస్తున్నాడు అంటే మీ ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇస్తలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బెంగళూరు వెళ్ళిపోతున్నాడు, మరి బెంగళూరు వెళ్ళిపోవడానికి ఎవరు ప్యాకేజ్ ఇస్తున్నారు? నువ్వు అట్లా మాట్లాడడానికి నువ్వెంత ప్యాకేజ్ తీసుకున్నావు? సరే ప్యాకేజ్ తీసుకున్నావు, రేపటి రోజున నువ్వు జైలుకి పోతావు. జగన్మోహన్ రెడ్డి ఏమైనా వస్తాడా నీతో పాటు జైలుకి? ఆ సజ్జల స్క్రిప్ట్ ఇచ్చిండు, నీతో పాటు ఏమైనా వస్తాడా రేపు జైలుకి? ఎవడు రాడు, నువ్వు ఒక్కడివే పోతావు. ysrcp పార్టీ వాళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్పాలి గిట్లని చెప్పి అనుకుంటున్నా, మీరు రేపటి రోజున మాట్లాడే మాట ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేకుంటే ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కరు ఎవరిని ఇడిచిపెట్టం గిట్లని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు పార్టీ అధికారం వచ్చినప్పుడు మీ సంగతి, మీ పార్టీ అధికారంలో రాదు, ఏం చేయదు. మీరు కలలు పొద్దుగాలనే కనాల, నైట్ టైం కంటే ఇంకా దేనికి పనికి రాకుండా పోతుంది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నా సజ్జల స్క్రిప్ట్ ఇచ్చినా ఎవరు ఎక్కువగా మాట్లాడకండి, ఇలా జైలు పాలు కాకండి, మీ ఇంట్లో వాళ్ళని దూరం చేసుకోకండి. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.